ఏబదియవ అధ్యాయము. ధర్మదత్తుడు కలహకు విముక్తిని ప్రసాదించుట. కలహ చెప్పినదంతా విన్న కరుణార్ద్ర హృదయుడైన ధర్మదత్తుడు ఇలా చెప్తున్నాడు. ఓ కలహ రాక్షసి, దానాలు, వ్రతాలు, తీర్థయాత్రలు, భగవద్భక్తి, భగవద్ ఆరాధన, భగవతీచ్ఛ మొన్నగునవి మొన్నగును వాని వలన పాపాలు నశిస్తాయి. కానీ నీవు చేసుకున్న పాపం అత్యంత ఘోరమైనది. అదీ కాక నీవిప్పుడు మాంస రహితమైన ప్రేత శరీరంలో ఉన్నావు. కాబట్టి నీకు ఆ అర్హత లేదు. నీవు చేసిన ఘోరాతి ఘోర పాపాలు పైన చెప్పిన స్వల్ప పుణ్యకార్యాలతో తీరవు. నీ చరిత్ర నన్ను కదిలించి వేసింది. కావున నేను నా బాల్యం నుండి ఆచరిస్తున్న కార్తీక వ్రత పుణ్యంలో సగాన్ని నీకు దారపోస్తాను. తత్ఫలితముగా నీవు నీ పాపాల నుండి విముక్తురాలివై ముక్తిని పొందెదవుగాక అని చెప్పి నారాయణ మంత్రాన్ని జపిస్తూ తులసి దళాలతో ఆమెను అభిషేకించి తను బాల్యం నుండి సంపాదించుకున్న కార్తీక వ్రత పుణ్యాన్ని దారపోశాడు. అంతే, మరుక్షణమే కలహ తన ప్రేత శరీరాన్ని పోగొట్టుకొని దివ్యమైన సుందరాంగిగా అద్భుతమైన లక్ష్మీ కళతో ఉట్టిపడుతూ మారిపోయింది. ఆ మార్పుకు అచ్చరు పొందిన ఆ కలహ పరమానందముతో ధర్మదత్తునికి కృతజ్ఞతలు చెప్పుకొనుచు ఉండగా విష్ణుదూతలు ఆ ఆకాశం నుండి రానే వచ్చారు. సుశీ పుణ్యశీల సుశీలయనే ఇద్దరు విష్ణుదూతల విమానం నుండి దిగి కలహను గౌరవ మర్యాదలతో విమానం ఎక్కించారు. విమానంలో కలహ అప్సరసలచే సేవలందుకొనసాగింది. ధర్మదత్తుడా విష్ణు విష్ణు పార్షాదులకు వందనం చేశాడు. అంతట పుణ్యశీల సుశీల ఇద్దరు ధర్మదత్తుడికి ప్రణమిల్లి, ఓ పుణ్యమూర్తి, నీ దయాబుద్ధి అత్యంత శ్లాఘనీయము. నీ దానగుణము అఘోరమై అమోఘమైనది. దీనుల పట్ల నీవు కనబరిచే శ్రద్ధ కడు ప్రశంసనీయము. నీ ధర్మనిరతి కొనియాడదగినది. ఒక దీనురాలి కోసం లోకోత్తరమైన కార్తీక వ్రత పుణ్యాన్ని దారపోసిన నీ గొప్పతనమేమని చెప్పగలము. ఈ త్యాగ గుణము వలన నీవు అందరాని ఎత్తులకు ఎదిగిపోయావు. నీ వంద జన్మల పాపాలు పటాపంచలైపోయాయి. నీవు చేయించిన తులసి స్నాన ఫలము వలన ఈమె యొక్క పూర్వ పాపాలన్నీ సర్వనాశనమైపోయాయి. నీవీమెకు అర్పించిన దీపదానము వలన ఈమె తేజోరూపాన్ని సంతరించుకున్నది. తులసి దళాల స్పర్శ వలన ఈ విష్ణు సాన్నిధ్యాన్ని పొందబోతున్నది. ఓ పుణ్యధామ, మానవ సేవయే మాధవ సేవ అనే నిత్య సత్యాన్ని పాటించి చూపావు. మానవ సేవ పుణ్యఫలము వలన మానవుడు కోరుకున్నది తీరకపోవటమంటూ ఏమీ ఉండదు. విష్ణు ధ్యాన చిత్తుడవై నీవు చిరకాలము నీ ఇద్దరు భార్యలతో కలిసి విష్ణు సాన్నిధ్యాన్ని పొంది సుఖించగలవు అంటూ ధర్మదత్తుణ్ణి దీవించి వెడలిపోయారా విష్ణు పార్షాదులు. విష్ణుదూతలు ధర్మదత్తునికి వరమొసంగుట. విష్ణుదూతలింకనూ ఇలా చెప్పసాగారు. ఓ ధర్మదత్త, నీ భవిష్యత్తు కూడా చెబుతున్నాము విను. నీ పూర్వపుణ్యము వలన నీవు మరలా భూమిపై సూర్యవంశంలో దశరథుడనే మహారాజుగా పుట్టి అప్పుడు కూడా ఇద్దరిని భార్యలుగా పొందుతావు. ఇప్పుడు నీచే పవిత్రురాలైన ఈ కలహ నీకు మూడవ భార్యగా కాగలదు. ఆమె కైక అనే పేరుతో పిలువబడుతుంది. దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించే శ్రీ మహావిష్ణువు ఒక మహత్కార్యమునకై నీవు నీకు పుత్రుడిగా అవతరిస్తాడు. అతనితో పాటు శ్రీ మహావిష్ణువు ఆయుధాలైన శంఖ చక్ర శేషులు కూడా నీ కుమారులుగా, అంటే జ్యేష్ఠ కుమారునికి అండగా ఉండటానికి పుడతారు. శ్రీ మహావిష్ణువు రాముడుగాను, ఆదిశేషుడు లక్ష్మణుడుగాను, శంఖ చక్రాలు భరత లక్ష్మణులుగాను ఆవిర్భవిస్తారు. ఓ ధర్మదత్త, కార్తీక మాసం విష్ణువునకు అత్యంత ప్రీతికరమైన మాసము కనుక ఆ కార్తీక మాసంలో విష్ణుమూర్తికి చేయు పూజ విశేష పుణ్యఫలాలను ఇస్తాయనుట సత్యము. ఈ కార్తీక వ్రతంతో సమానమైన వ్రతాలు కానీ, యజ్ఞాలు యాగాదులు కానీ, దాన ధర్మాలు కానీ లేవని తెలుసుకో. మహోన్నతమైన ఈ కార్తీక వ్రత పుణ్యంలో సగము ఇచ్చినందుననే ఈ కలహ విష్ణు సాన్నిధ్యాన్ని పొందినది. కలహను కాపాడాలనే నీ కోరిక నెరవేరింది కనుక నీవింకా సంతుష్టుడవై సుఖంబుగా నుండుము అని చెప్పారు ఆ విష్ణుదూతలు. యాభైవ అధ్యాయం సంపూర్ణం.